ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాక కామన్గా కనిపిస్తూ ఉన్నది ఏంటంటే, గతంలో కానీ ఇప్పుడు కానీ హింస, దాడులు, రౌడీయిజాలు, కిడ్నాప్లు, హత్యలు కామన్ అయిపోయాయి. ఎలాంటి భయంకరమైనటువంటి హత్యలు జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. చిన్నారుల్ని కూడా చిదిమేసే ఘటనల్ని మనం చూసాం. యాక్షన్స్ ఏవి? ఇమీడియట్ యాక్షన్స్ ఏవి? అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సింహాల్లా గర్జించారే, ఇప్పుడు ఆ సింహపు లక్షణాలు ఎక్కడికి పోయాయి? తాజాగా ఒక చిన్న మరో ఘటన. ఏపీలో కానిస్టేబుల్ పైన ఒక వ్యక్తి దాడి చేశాడు. గూడూరులోని సాధుపేట సర్కిల్ వద్ద విధులు నిర్వహిస్తున్నటువంటి కానిస్టేబుల్పై ఒక వ్యక్తి కర్రతో దాడి చేశాడు. All of sudden. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇద్దరు పోలీసులు బైక్పై ఓ షాప్ దగ్గరకు వచ్చారు. ముందుగా కానిస్టేబుల్ స్వామిదాస్ బైక్ దిగి షాపు బయట నిలుచుని ఉన్నాడు. ఇంతలో వెనుక నుంచి వచ్చినటువంటి ఓ వ్యక్తి కర్రతో ఆ కానిస్టేబుల్ మీద దాడి చేశాడు. చాలా గట్టిగానే కొట్టాడు దెబ్బలు. దీంతో కానిస్టేబుల్ కింద పడిపోయాడు. ఆ వీడియో చూస్తే మళ్ళీ ఆయన లేవలేనట్లుగా కనిపిస్తూ ఉంది. కానిస్టేబుల్పై దాడి చేయడంతో అలర్ట్ అయినటువంటి మరో పోలీస్ పరిగెత్తుకు వచ్చి ఆ వ్యక్తిని గట్టిగా పట్టుకున్నాడు. స్థానికులు కూడా వచ్చి ఆ వ్యక్తిని అడ్డుకున్నారు. కొంతమంది చితకబాదారు కూడా. ఈ దాడిలో కానిస్టేబుల్ తలకు తీవ్ర గాయమైంది. స్థానికులు ఆయన్ను హాస్పిటల్కు తరలించారు. ఆయన కోలుకుంటున్నట్లుగానే తెలుస్తోంది. కాగా దాడి చేసిన వ్యక్తిని లత్తు కలిండిగా పోలీసులు గుర్తించారు. లత్తు కలిండి, ఈ పేరే కొంచెం తేడాగా ఉంది. ఈయన వెస్ట్ బెంగాల్కి చెందినవాడు అండ్ సైకో లక్షణాలను కలిగి ఉన్నవాడు అని చెప్పేసి స్థానికులు చెప్తా ఉన్నారు. స్థానికులకు తెలుసు వీడొక తేడాగాడని, అలాగే సైకో అని. ఆయన పోలీసులు ఎందుకు ముందు జాగ్రత్త చర్యలుగా వాడిని వెస్ట్ బెంగాల్ పంపించడమో లేకపోతే జైల్లో పెట్టడమో చేయలేదు. అలాగే ఈయన ఒరిజినల్గా వెస్ట్ బెంగాల్కి సంబంధించినోడా లేకపోతే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యానా, అది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా క్రాస్ చెక్ చేసుకొని పూర్తి స్థాయిలో ఎటువంటి వారిని లేదా ఇలాంటి చర్యల్ని అడ్డుకోగలిగినప్పుడే ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కట్టడి చేయబడతాయి.